హే డ్యూడ్, నాకు బాగా ఆకలేస్తుంది, చికెన్ పకోడా ఏమైనా చేసేయచ్చు కదా?
డూడ్, అర్థం కాని భాషలో మాట్లాడుతున్నావా?
అదేం లేదులేమా, ఈ మధ్య trending బాగా ఆకలేస్తుంది మా.
సరే పావని, ఈరోజు నీ గోబీ పకోడా చేసి తప్ప.
హా సరేమా, గోబీ పకోడా చేసేద్దాం.
ఈ క్యాలీఫ్లవర్ని ఏడు నీళ్ళలో నీట్గా కడుక్కుందాం. ఉప్పు తగినంత, పసుపు, కారం, అల్లం పేస్టు, కార్న్ పౌడరు, శనగపిండి, మైదా,
మా ఈ పట్టా మొక్క మసాలా వేసి
నిమ్మకాయ పిండి వేసుకుందాం.
ఇప్పుడు mixing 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 mixing.
నూనె నూనె అయితే కాగిపోయింది. గోబీ పకోడా వేసేసుకుందాం. పకోడా అయితే బాగా ఫ్రై అయిపోయింది, తీసేద్దాం. ఘాటుగా ఉండేదానికి పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పండు పకోడా అయితే రెడీ అయిపోయింది. తిని చూసి చెప్పమ్మా.
సరేమా, సరిగ్గా ఉంది. పకోడా అయితే కరకర అంటుంది. మీకు కానీ కావాలంటే ఒకసారి ఇంట్లో ట్రై చేసుకోండి. మీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మమ్మీ మజాకా.